వాన్ పశువాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నాగరాజాయ నమః. పుష్పమాలికాని సమర్పయామి.
అదే ఇంకా
స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఆ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. నమః వెంకటరమణ గోవింద గోవింద.
కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జయ బోలో సుబ్రహ్మణ్యేశ్వర భగవానుకి, లక్ష్మీ నృసింహ భగవానుకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు చాలా పడవటి రోజండి. అయ్యా ఇవాళ ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు కదా, నిర్జల ఏకాదశి కార్యక్రమం ఇవాళ జరుగుతోంది. దీన్ని పురస్కరించుకుని ఈ పవిత్రమైన ఏకాదశి రోజున త్రిపురపీఠంలో నాగప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. భక్తులు ఆ వరంగల్ దగ్గర ఏ ఊరండి అది? సిరిసిల్ల లోగా వీళ్ళ పాపకి వివాహ నిమిత్తం మౌనిక అని ఆ కుటుంబ క్షేమం గురించి నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించారు. ఆరేళ్ళు అయింది చేయించి, పాపకి వివాహం అయింది. ఇద్దరు బిడ్డలు కూడా, ఒక బాబు ఒక పాప కదా. బిడ్డలు కూడా పెద్దవారు ఇప్పుడు మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రి కూడా వచ్చి కుటుంబ క్షేమం కోసం వాళ్ళ అభివృద్ధి కోసమని వాళ్ళ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకుంటున్నారు. అలాగే భక్తులు ఇవాళ హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు, తెలిసిన వారే. ఇదండి. ఎవరైనా మీరు నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే కనుక మళ్ళీ ఈ నెలలో మంచి రోజులు, విశేషమైన రోజులు ఎప్పుడున్నాయో అయ్యగారు చెప్తారు, మనం విందాం. పదో తారీఖున అంగారక చతుర్దశి అండి. ఎవరైనా జాతకరీత్యా అంగారక గ్రహ దోషాలు ఉన్నాయి అని జ్యోతిష పండితులు కానీ ఏమన్నా చెప్పినా కూడా ఈ రోజు నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోవటం వల్ల అంగారక గ్రహానికి సంబంధించిన జాతక సమస్యలన్నీ తీరి మంచి ఫలితాలు చేకూరుతాయి. అట్లాగే అయ్యగారు తర్వాత ఏమేమి మంచి రోజులు ఉన్నాయి ఒకసారి చెప్పండి.
తర్వాత ఆ తర్వాత రోజు ఏరువాక పౌర్ణమి, దాని తర్వాత చివరిగా జ్యేష్ఠమాసం చివరిలో చివరిలో జ్యేష్ఠ
మనకి ఏరువాక పౌర్ణమి ఒకటి ఉంది, మనకి కృతికా నక్షత్రంతో కూడిన మాస శివరాత్రి ఒకటి వస్తోందండి.
మాస శివరాత్రి ఇరవై మూడో తారీఖు సోమవారం అవుతుంది.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇరవై ఇరవై మూడో తారీఖున వస్తుంది.
ఇరవై మూడో తారీఖు సోమవారం.
కాబట్టి ఈ మంచి రోజులన్నీ చూసుకుని మీరు మీకు అనుకూలంగా గనక త్రిపుర పీఠానికి రాదలుచుకుని ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోదలుచుకుంటే ముందే త్రిపుర పీఠాన్ని కింది ఫోన్ నెంబర్ నుంచి సంప్రదించండి. మంచి మంచి రోజులు ఉన్నాయి. మాస శివరాత్రి కృత్తికా నక్షత్రం అంటే చాలా ఇది. అట్లాగే మనకి జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి చాలా ఏరువాక పౌర్ణమి అంటారు. రైతులందరూ మనకి వ్యవసాయ పనులన్నీ ఆ రోజునే ఎద్దులకి చక్కగా అలంకారం చేసి గులాములు జల్లి వ్యవసాయ పనులన్నీ ఆ రోజున మొదలు మొదలు పెడతారు. కాబట్టి భూమికి సంబంధించిన వివాదాలు కానీ, కోర్టు సమస్యలు కానీ, వ్యవసాయలో మనకి ముందుకు పోవట్లేదు, కలిసి రావట్లేదు అనుకున్నా కూడా చక్కగా మీరు ఆ రండి. ఈ రోజున వస్తే కనుక పౌర్ణమి రోజున చేసుకుంటే విశేషమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ సూచనలుగా గమనించుకోగలరు. అదండి సర్వే జవంతు.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, నమో భగవతే నాగరాజాయ నమః.